హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త అయ్యా, పరిశుద్ధాత్మదేవ, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్ర రాజా, నీకు వందనాలు ప్రభా. అవునైనా నీ యొక్క పక్షం నిలబడొచ్చుండగా నా ప్రభా, నీ కృప మా పైన అనుగ్రహించమనుచున్నా. అయ్యా, నీ యొక్క ఆత్మను నాయన మాలో నింపి నాయన మీ యొక్క ఆత్మ చేత మాతో మాట్లాడి సహాయం చేయమనుచున్నా. అయ్యా పరిశుద్ధాత్మదేవ, త్రియేకరైన సర్వోన్నతుడా, నీకు వందనాలు నాయన. నీ యొక్క శక్తి, నీ యొక్క చేత, నీ యొక్క బలం చేత నాయన మమ్మల్ని నడిపించమనుచున్నా. నీ యొక్క పక్షం నిలబడుచుండగా నాయన మీరే మాట్లాడి సహాయం చేయమని ఉంటున్న యొక్క హృదయములను నా ప్రభా నాయన వాక్యంలో నాటబడి నా ప్రభా తన మీరే సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామమును మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియమైన కుమారుడ, కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ రోజు నిశ్చయముగా మాట్లాడడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే, నా యందును మీరును మీ యందు నా మాటలను నివసించిన ఎడల అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ నా యందును మీరును మీ యందు నా మాటలు నివసించాలి, నివాసం చేయాలి. హల్లెలూయా. నివసించడగా ఆయన యొక్క మాటలు హృదయం అనే పలక మీద రాసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడే అప్పుడే నీ యొక్క జీవితము దేవునికి ఇష్టానుసారమైన ఒక జీవితం ఉంటుంది. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నా యందును మీరును మీ యందు నా మాటలను గైకొనాలి అంటున్నాడు. హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్మ తెలియపరిచినట్టుగా మనము ఏ రీతిగా ఉన్నాం? ఆయన యందు కలిగి ఉన్నామా లేదా లోకానుసారమైన జీవితంలో కలిగి ఉన్నామా అనేది ఒక విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ ఆయన ఆయన యొక్క ఆత్మ చేత మనము పొంది ఉండాలంటే ఫస్ట్గా ఆయన యొక్క వాక్యమును అనగా మనము ఆయనలో నింపబడి ఉండాలి. ఆయన యొక్క ఆత్మ మనలో నింపబడడానికి ఆయన ఇష్టంగా ఉంటున్నాడు. హల్లెలూయా. యోహాను సు యోహాను సువార్త పదిహేను ఏడో వచనంలో,
హల్లెలూయా. నాయందు మీరును మీయందు నా మాటలను
నా యందును మీరును నా యందును మీరును మీ యందు నా మాటలను నిలిచిన నిలిచి ఉండిన ఎడల
నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి,
మీకేమి ఇష్టమో అడుగుడి,
అది మీకు అనుగ్రహింపబడును.
అది మీకు అనుగ్రహింపబడును. హల్లెలూయా. నీవు ఇష్టానుసారమైన జీవితం పొందాలని ఆశపడుతూ అడుగుతున్నావేమో, లోకానుసారమైన జీవితం కావాలని అడుగుతున్నావేమో, దేవుని యందు దేవుని యొక్క ఇష్టానుసారం యొక్క మనసుతో కలిగి ఉండి ఆయన రాకడ కొరకై నీవు సిద్ధంగా ఉండడానికి అడుగుతున్నావేమో. నీవు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ తీర్మానం చేసుకో.
నేను దేవుని యందు భయభక్తి కలిగి ఉండే జీవితం కావాలని అడుగుతున్నానా, లేదా లోకానుసారమైన జీవితము తుప్పు పట్టే జీవితం కావాలని అడుగుతున్నానా? ఇవి ఇప్పుడు తీర్మానం చేసుకో. అయితే దేవుని యొక్క మాటలు గైకొని దేవుని యొక్క ఇష్టానుసారంగా వాక్కుల చేత నింపబడుతున్నప్పుడే అప్పుడు నీవు ఏదైతే అడుగుతూ ఉంటావో ఆ ఇష్టారమైన అడిగినప్పుడు ఆ యొక్క ఇష్టారంగా ఆయన వేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు తెలుసా? ఇక్కడ ఏమంటున్నాడు? నా యందును మీరును. ఎవరైనా ఆయన యందు మనం కలిగి ఉండాలి, అనగా ఆత్మచేత కలిగి ఉండాలి, ఆయన యొక్క ఆత్మసారమైన మనసుతో కలిగి ఉండాలి. అప్పుడు మీ అందును నా మాటలను గైకొనాలి. హల్లెలూయా. అక్కడ మనం ఆయన యందు మనం కలిగి ఉండాలి. ఆయన ఆయన యొక్క మాటలు మన హృదయములో ఫలించుతూ ఉండాలి. అప్పుడే ఆయనకు భయభక్తి కలిగి ఉన్నప్పుడు ఏదైతే అడుగుతూ ఉంటామో దానికి ప్రతిఫలముగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఏం అడుగుతూ ఉన్నాము?
హల్లెలూయా,
లోకానుసారముగా జీవితం కావాలని అడుగుతున్నామా, లేదా ఆత్మ చేత నువ్వు ఫలించడానికి ఆత్మ ఫలములు అడుగుతున్నావా? నువ్వు తీర్మానం చేసుకో. ఎందుకంటే దేవునికి ఇష్టానుసారంగా ఏంటో తెలుసా? ఆయన యందు నివాసం చేసు చేసు చేసుటనే ఆయనకు కుమారుడుగా కుమార్తెగా ఏర్పరచుటకే ఆయన ఆయనకు ఇష్టానుసారమైన జీవితం. మరి ఏ యొక్క దేవుని యొక్క ఇష్టానుసారమైన జీవితం కలిగి ఉన్నావా, లోకానుసారమైన జీవితం కలిగి ఉన్నావా? ఇప్పుడు తీర్మానం చేసుకో. దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటారు తెలుసా? ప్రియమైన కుమారుడా కుమార్తె, నేను మీ యందు నేను మీ యందు మీ యొక్క హృదయమన్న పలకకు, మీ యొక్క హృదయమన్న సింహాసనంలో నేను వేసుకొని మీ యొక్క అంతరంగంలో పరిపాలించడానికి ఇష్టపడుతున్నాను. కానీ కానీ మీరు కానీ మీరు నాయందును మీరు కలగలేరు అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయన యందు మనకు జీవితము లేదు అంటే ఎక్కడో పొరపాటు జరిగింది. ఏ పొరపాటు జరిగిందో తెలుసా? లోకములో ఉన్నాము, లోక పాపలు కలిగి ఉన్నాము, అపవాది యొక్క సాతాను యొక్క గుప్పిట్లో ఉన్నాము. ఆ గుప్పిడి అపవాది సాతాను యొక్క గుప్పిట్లో నుంచి విడుదల కావాలంటే ఏముంటుందో తెలుసా? ఆయన యందును మనము కలిగి ఉండాలి, మన యందు ఆయన యొక్క వాక్యము నింపబడి ఉండాలి. అయితేనే అపవాదైన సాతాను యొక్క గుప్పిటి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, ఆకాశం నుంచి అగ్నిస్తంభము దిగబడుతుంది. ఎప్పుడో తెలుసా? ఆయన యొక్క మాటలు నీ యొక్క హృదయంలో నింపబడ్డప్పుడు ఆకాశం నుంచి అగ్నిస్తంభం నింపబడుతుంది. ఆత్మ చేత ప్రతి ఒక్కరిని అభిషేకించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమను పొందాలంటే ఏమై ఉండదు తెలుసా? ఆయన యందు ఆయన నా యందును మీరును అంటున్నాడు. ఆయన యందును మనము కలిగి ఉండాలి ఫస్ట్ గా. అనగా నా కుమారుడా నా కుమార్తె అని పిలుచుకోవారిగా ఉండాలి.
ఆయన యొక్క మాటలు మన యొక్క హృదయంలో నాటబడి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆదివారం వచ్చిందంటే చర్చికి పోయి వచ్చి బైబిల్ పక్క పెట్టేయడం కాదు, దాన్ని విని అనుసరించి జీవిస్తూ ఉండాలి. అదే దేవుని యొక్క సంకల్పము, అదే దేవుని యొక్క లక్షణము, అదే దేవుడు ఏర్పరిచిన యొక్క కుమారుడు కుమార్తెలు అలానే చేస్తాడు. ఇంకేం తెలుసా? బైబిల్ వాక్కుల చేత నింపబడి ఉండాలి. ఈ బైబిల్ గ్రంథము జీవపు ఊట, అది ఎన్నడూ తెగనది. దానిలో నింపబడ్డప్పుడు నీ జీవితము ఫలించి అభివృద్ధి పరుస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ద్వితీయోపదేశకాండము ఆరు అధ్యాయము ఆరవ వచనములో
నేడు నేను నేడు నేను
ఏమట? నేడు నేను
నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు
నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు
నీ హృదయంలో ఉండవలెను
నీ హృదయములో ఉండవలెను.
ఉండవ నీవు నీ కుమారు కుమారులకు
నీవు నీ కుమారులకు వాటిని
వాటిని అభ్యసి అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడు
అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచుచున్నప్పుడు,
త్రోవను నడుచుచున్నప్పుడు పండు కొను కొన్నప్పుడు లేచినప్పుడును
పండుకున్నప్పుడు, లే పడుకున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
సూచనగా వాటిని సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. హల్లెలూయా. అక్కడ ఏమంటున్నాడో తెలుసా?
హల్లెలూయా.
నేడు నేను నీకేమైతే ఆజ్ఞాపించుచున్నానో ఆ ఆజ్ఞా రీతిగా నీవు నడుచుకోవలెను. నీవే కాదు, నీ పిల్లలకు కూడా ఆజ్ఞారీతిగా నడిచే మార్గమును చూపవలెను. అది నీవు ఎలా తెలుసా? అది నీవు నీ చేతికి కంకురముగా కట్టుకోవాలి. హల్లెలూయా. రీ బాబాలా రామ. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఎందుకు కట్టుకోవాలో తెలుసా? నేను దేవుడి యొక్క సన్నిధిలో ఉంటున్నాను. ఇంకోని నీ పిల్లలను కూడా, నీ సోదరులు కూడా, నీ సహోదరులు కూడా నీవు నేను ఆ మార్గం, దేవుని యొక్క మార్గంలో నడపాలి అనే యొక్క నీ చేతికి కట్టుకోవాలి. ఏదో తెలుసా? కంకణము కట్టుకోవాలి. అదే దేవుని యందు భయం కలిగి ఉండి జీవించిన వారికి ఆ యొక్క ఆలోచన వస్తుంది. దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞను గైకొనాలంటే ఏం చేయాలి? నీవును నీ అందున్న వారును, నీ పక్క వారును, నీ తోడు పుట్టు వారిని కూడా ఆ ఆజ్ఞను నడిపించవాలి. అప్పుడే నీకు పరలోక రాజ్యంలో నిల్చుంటే చాలు, నీ తీర్పు ఎలా తెలుసా? సఫలం అవుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా అక్కడ తీర్పులో నువ్వు ఎక్కువ నిలిచే అవకాశం ఉండదు. అక్కడ తెలుసా, నా కుమారుడా అని పిలుస్తాడు అక్కడ తీర్పులు ఉండే. అర్థమైందా? ఒకవేళ నువ్వు ఒకవేళ నీ చేతికి కంకణముగా కట్టుకోకుండా నీవు నీవు నా ఎవరు ఎటు పోతే నాకు సంబంధం ఏముంది, నేను దేవుని యందు ఉన్నాను, ఇది నా జీవితము అని అంటే నేను తీర్పులో నెగ్గవు. నువ్వు తీర్పులో నెగ్గాలంటే ఏం చేయాలి? నీ సహోదరులు కూడా ప్రేమతో కలిగి ఉండి నీవు ఆయన సన్ని మార్గంలో నడిపించాలి. దేవుడు ఇష్ట ఇష్ట ఇష్టపడే ఒక విషయం ఏంటో తెలుసా? నిన్నే కాదు, నీ సహోదరుని కూడా ప్రేమిస్తూ ఉన్నాడు, నీ శత్రువు అయిన వాడిని కూడా ప్రేమిస్తున్నాడు. ప్రేమతో ఆహ్వానించుకోవాలి, ప్రేమతో మాట్లాడాలి, ప్రేమతో ఆయన మార్గముకు చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యము ఎలా ఉందో అలా జీవించాలి. లోకానుసారం యొక్క జీవితము అది వ్యర్థము అని పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే సార్లు చెప్తున్నాడు. ఆయన యందును కలిగి ఉండి ప్రేమతో కలిగి ఉండాలి. ఆయనలో దీర్ఘం ఉంది, ఆయనలో శాంతం ఉంది, ఆయన దయ ఉంది, ఆయన కనికర పూర్ణుడు. ఆయన తప్ప ఎవ్వరి కూడా ఎవ్వరి కూడా అవి అవి లేవు. ఆ యొక్క ఆయన వచ్చిన ఆజ్ఞలు కైకొని ఉండాలి. ఆయన ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తున్నాడో దాన్ని అనుసరించి నడుస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడా అని పిలవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అదే ద్వితీయోపదేశ కాండము పదకొండు ఎనిమిదిలో
మీరు బలమును బలము కలిగి
మీరు బలము కలిగి
స్వాధీనపరచుకొనుటకై
మీరు బలము కలిగి స్వాధీనము పరచుటకై
నది దాటి
నది దాటి
వెళ్ళుచున్న ఆ దేశమందు
నది దాటి వెళుతున్న ఆ దేశమందు ప్రవేశించి
ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లును
దాన్ని స్వాధీనపరచుకున్నట్టు యెహోవా యెహోవా వారికిని
యెహోవా వారికిని వారి సంతానమునకును దయచేసెదనని
వారికి సంతానమునకును ఆ దయచేసుతనని మీ పితరులతో
మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున
ప్రమాణము చేస్తున్న దేశమున అనగా పాలు తేనెలు
అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున
పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు
మీరు దీర్ఘాయుష్వ దీర్ఘాయుష్వంతులగునట్లును
దీర్ఘాయుషులగునట్లును
నేను ఈ న ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ
నేను ఈ దినమున ఈ నేను ఈ దినములా మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను.
మీరు గైకొనవలెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క మాటలు వినుతూ నడుచుతున్నప్పుడు నీకు నీ ముందు ఏ నీకు ముందు దే నీ ముందు సముద్రం వచ్చినా నువ్వు ఆ దేశానికి వెళ్ళి ఎప్పుడైతే దేవుడైతే నీ ఎక్కడికైతే పొమ్మంటున్నాడు అక్కడికి వెళ్ళి ఏమైతే తెలుసా, ఆయన ఆజ్ఞలు ప్రవచించుటకును ఆయన ఆజ్ఞ నడిపించుటకు వెళ్ళాలి. ఎక్కడికి పంపిస్తున్నట? పాలు తేనెలు ప్రవహించే యొక్క దేశం కాడికి వెళుతూ పంపిస్తాడట. అది ఎప్పుడు తెలుసా? దేవుడి యొక్క ఇష్టానుసారం కలిగినప్పుడు, ఆయన యొక్క ఆత్మచేత కలిగినప్పుడు, అప్పుడు ఆయన ఆయన ఎంతగానో ఇష్టపడు. కీర్తన పం నూట పంతొమ్మిది పదకొండు,
పదకొండు. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు
నీ ఎదుట నీ ఎదుట పాపము చేయకున్నట్టు,
నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నీ ఎదుట నేను పాపము చేయకున్నట్టు నీ యొక్క వాక్యము నా హృదయంలో ఉంచుకొని ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే పాపం చేయకుండా వాక్యము హృదయంలో ఉంచుకుంటా ఉన్నాను అంటున్నావో, అయితే నువ్వు అయితే నీ లోకానుసారం జీవితం నీకు వద్దు. నీ ఎదుట వాళ్ళు ఎట్లుంటేది, నీ పక్క వాళ్ళు ఎట్లుంటేది, ఎదుట వాళ్ళు నీ నీ ముందున్న వాళ్ళు బంగారం పెట్టుకుంటేంది, పక్క పక్కింటున్న వాళ్ళు పట్టు చీర కట్టుకుంటేంది. నీ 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 స్నేహితులైనా నీ యొక్క నీ స్నేహితులు ఎండి పాలెముల భోజనం చేస్తేంది, నీ నీ యొక్క శత్రువు అయినా బంగారు ముందుతో నీళ్లు తాగుతుంది. నీ శత్రువు సైన్యము నీ ముందు ఉండి నీకు నీ ముందు తోడలు కొట్టి సవాలు చేస్తే ఏంటి? నీలో దేవుడు ఉన్నాడు, నీలో జీవముల దేవుడు ఉన్నాడు. ఆ నీలో దేవుడు ఉన్నాడు, నీలో జీవన దేవుడు ఉన్నాడు. ఆ జీవన దేవుడే పరలోక రాజ్యంలో అంతకు మించిన అంతకు మించిన ఆస్తి అక్కడ ఉంచాడు. ఆ ఆస్తిని కలిగి కొనాలంటే ఏముండాలో తెలుసా? ఏం కలిగి తెలుసా? వాక్యానుసారం జీవితం కలిగి ఉండాలి. నీ స్నేహితులైనా, నీ రక్త సంబంధికులైనా, నీ బంధువులైనా, నీ పక్కింటి వారైనా, ఇంకెనుక వారైనా, వారు వారితో పోల్చుకుండడం కరెక్ట్ కాదు. వారితో పోల్చుతూ కరెక్ట్. నువ్వు వారితో పోల్చిన వాళ్ళలాగా ఉండాలంటే ఏంటో తెలుసా? నీకు దురాత్మ పీడిస్తుందని అర్థం. రీ బాబా ఇక్కడ ఏమంటున్నాడు? నా యందును మీరును మీయందు నా మాట నిలబడాలంటున్నాడు. అక్కడ నిలిచి ఉండాలంటున్నాడు. కానీ కానీ పక్కింటి వారిని అందు, ఎదుటిన వారి అందును, స్నేహితుల వారందును కలిగి అట్లుందా? వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకు ఉండొచ్చు. బంగారముతో పోల్చుకుంటారు కావచ్చు, శరీరం అంతా బంగారం పోల్చుకుంటాడు కావచ్చు. కానీ నీ యొక్క జీవముల దేవుడు ఉన్నాడు, అంతకు రెండంతలుగా ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకోసమే నా కోసమై ఆ యొక్క ఆయన రాజ్యంలో బంగారములోతో కలిగి ఉంచాడు.
నీకోసమే నా కోసమే అక్కడ బంగారు యొక్క పల్లకి, బంగారు యొక్క భోజనం చేయడానికి ఏం పెట్టారు? ప్లేట్ పెట్టారు. లోకానుసారం యొక్క జీవితం కలిగిన పాపముతో సంపాదించిన యొక్క జీతము అర్హుడవు కావు అంటున్నాడు అక్కడ. లోకం వైపు లోకం వైపు చూ చూస్తూ సంపాదించిన జీతము మరణము. ఎస్, లోకంలోనే ఎలా ఉండాలి? మిద్దెలు కట్టాలి, మేడలు కట్టాలి, డబ్బును సంపాదించుకోవాలి. ఒక అయ్యగారు ఉన్నాడంటే నేను ఎందుకు ఉండొద్దు? ఒక అమ్మగారు ఉన్నాడంటే నేను ఎందుకు ఉండొద్దు? అలాంటి ఒక ఆశతో కలిగిన ఆ యొక్క కుమార కుమార్తె నువ్వు చచ్చిపోయిన వాడవే. ఎందుకంటే అక్కడ పాపముతో జీతము మరణము ఉందా లేదా బైబిల్లో? ఆ మరణకు అర్హుడవుతావు. ఆ మరణం ఏమవుతుందో తెలుసా? చచ్చుతూ బతుకుతావు నరకములో, అగ్గి ఆరదు పురుగు చావదు. దేవుని యొక్క నిశ్చలమైన సంకల్పంతో కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ చేత అభిషేకించినప్పుడు, ఆయన ప్రణాళిక చేత నింపు నింపబడ్డప్పుడు, ఆయన యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన ఎడల అంటున్నాడు. చూసావాడా? ఆయన చిత్తం ఎలా అయితే ఉందో ఆ రీతిగా జరిగినప్పుడే, దేవుని యొక్క సంకల్ప క్రియలు ఎలాగ నడుస్తూ ఉన్నాయో ఆ రీతిగా నడపడానికి ఆయన నిశ్చయమాగా ఏర్పరిచాడు. అందుకే అంటున్నాడు ఏమో తెలుసా? నా యందును మీరును మీ యందు నా మాట నిలిచిన ఎడలా, ఆ మాటలు వజ్రము కంటే శ్రేష్టమైనవి. ఈ లోకములో ధరిస్తున్న యొక్క బంగారము కాదు. ఈ లోకంలో ఈ యొక్క లోకములో బంగారు మిద్దెలతో మేడలతో కలిసి ఉంటే ధనము దానముతో నింపబడి ఆస్తి కుంభ ఆస్తి ఆస్తి అంతస్తులుగా పెట్టుకున్నాడు కాదు. కానీ ఈ యొక్క వాక్యం తెలుసా, దానికంటే విలువైనది దేవుని యొక్క వాక్యమే. దేవుని యొక్క మాట బంగారము కంటే విలువైనది. ఈ మాటలు దొరకవు. ఈ మాటలు ఎక్కడన్నా ఏనన్నా దొరకకుండా దొరుకుతాయా? ఎక్కడ దొరకవు. దేవుని యొక్క మాటలు దేవుని యొక్క మాటలు ఉచితంగా ఇస్తున్నాను అంటే దాన్ని అనుసరించకుండా లోకములో పడిపోతున్నారు. అది లోకానుసారంగా జీవితం. చెప్పే విధానం కాదు, మాట్లాడే విధానం కాదు, బోధించే విధానం కాదు. వాక్యముని అందు నువ్వు అనుసరించి నడుచుతూ లోకం యొక్క సార్వ జీవితం మొదలాలి అంతే. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు తన దాసుని ఏర్పరచుకుంటారు. ఈ భాష అందలారా ఆత్మసారమైన ఒక మనిషి ఉండాలి. బైబిల్ గ్రంథములో అంటుంది, ఆత్మ లేని వాడు నా వాడు కాదంటున్నాడు. మరి ఎవరి వాడు? దురాత్మ చేత చేత పీడించబడ్డవాడు.
ఆయన యొక్క పెట్టిన యొక్క ఆత్మ బిందువు ఆయన పెట్టిన భిక్షనే. ఆ భిక్ష ఏం చేస్తున్నావు తెలుసా? నీచమైన భిక్షకైన భిక్షగానికి అప్పచెప్తున్నా. అంటే ఎవరు? దురాత్మ చేత లోకాన్ని పురుషుల యొక్క దురాత్మకు అప్పచెప్పుచున్నావు. ఎవరికి ఎవరైతే ఏమైతే ఇచ్చారో వారికి అప్పచెప్పేవారుగా ఉండాలి. కానీ కానీ ఇచ్చిన ఇచ్చిన వారికి శత్రువైన వారికి ఇస్తున్నా, అది న్యాయమేనా? అందుకని అంటుండే తెలుసా, పాపము జీతము మరణము. లోకము ఆశతో కలిగి ఉన్న జీతం కూడా మరణమే. నువ్వు చనిపోయిన వాడవే. నువ్వెప్పుడు జీవింపజేస్తూ ఉంటావు, నువ్వెప్పుడు జీవింప చేయలేవు. దేవుని భయభక్తులు ఉండి ఆయన యొక్క మాటను అనుసరించి అనుసరించి నడిచినప్పుడు ఆయన ఏమైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞను గనికని గైకొని నడుచున్నప్పుడు నీకు ఏమవుతారు? ఏం తెలుసా? తన కుడిపాసన కూర్చోటడానికి ఇష్టపడుతున్నారు. ఈ భాష అక్కడ అక్కడ ఏమవుతుంది? దేవునికి ఇష్టానుసారంగా జీవితం కలిగినప్పుడు అక్కడ ఏమవుతుందో తెలుసా? లోకానుసారంగా లోకానుసారం నడుస్తున్న వారు నరకంలో కాలిపోతారు. దేవుని ఇష్టానుసారం దేవుని యందు ఆయన రాజ్యంలో ఉంటారు. అప్పుడు అక్కడ అంటావు ఏమో తెలుసా? విన్నావా నేను చెప్పిన, నేను మంచి మార్గం అని చెప్పాను, విన్నావా? వినలేవు కదా, ఇప్పుడు ఎట్లా ఉంటుందో చూస్తావా, చూడబోతున్నావు కదా అడుగుతావు అక్కడ. ఎవరిని? ఎవరు తెలుసా? నువ్వు ఎప్పుడైతే నీ మాట ఎవరైతే వినరో. చివరిగా సామెతల రెండు ఒకటి,
నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి
నా కుమారుడా, ఆ నా కుమారుడా నీవు నా మాటలు అంగీకరించి.
నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకొనిన ఎడల
ఇక్కడ ఏమంటారు? నా కుమారుడా నా మాటలు నీవు అంగీకరించి నా ఆజ్ఞలు ఏమంటున్నారా?
నీ యొద్ద దాచుకొనిన ఎడల
నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకుని ఎడల జ్ఞానమునకు జ్ఞానమునకు నీ చెవి యొగ్గి
జ్ఞానమునకు నీ చెవి ఒగ్గి హృదయపూర్వకముగా వివేచన సభ్యవించిన ఎడల
హృదయపూర్వకంగా వివేచన
నభ్యసించిన ఎడల
ఆ వివేచన అభ్యసించిన ఎడల తెలివికై మొరపెట్టిన ఎడల
తెలివికై మొరపెట్టిన ఎడల వివేచనకై మనవి చేసిన ఎడల
వివేచనకై మనవి చేసిన ఎడల
వెండిని వెదికినట్లు
వెండిని వెతికినట్టు దాన్ని వెతికిన ఎడల
దాని వెదికిన ఎడల దాచబడిన ధనమును వెదికినట్లు
దాచబట్టిన ధనమును వెతికినట్టు దాన్ని వెతికిన ఎడల యెహోవా యందు
దాని వెదికిన ఎడల యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
భయభక్తి కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు.
ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చి విజ్ఞానము నీకు లభించును.
దేవుని గూర్చి దేవుని గూర్చి విజ్ఞానము విజ్ఞానము గ్రహించును.
లభించు.
హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? నీవు ధనము దాచినట్టుగా, అవునా? నువ్వు బంగారాన్ని దాచినట్టుగా, అవునా? దాచి నువ్వు బంగారు దాచి వెతుకుతున్నావు, నువ్వు ధనాన్ని దాచి వెతుకుతున్నట్టుగా నీవు ఎవరిని వెతకాలి? మరి నిజమైన మార్గాన్ని వెతకాలి. వెతుకుతున్నావా? లేదు. ఎప్పుడు లోకము లోకము లోకమే. ఎవరెక్కడ పోతే నాకేందా? ఇష్టారమైన జీవితము, ఇష్టానుసారమైన మనస్తత్వము. అందుకనే ప్రియమైన కుమార కుమార్, నీ జీవితం ఎలా ఉందో తీర్మానం చేసుకో. అక్కడ ఏమంటున్నాడు? నా యందును మీరును మీయందు నా మాటలను గైకొని ఎడలా. వాక్యము ఆయన ఆ యొక్క వాక్యము జీవము గలది, బంగారము తేనె కంటే మధురమైన, బంగారము కంటే విలువైనది. ఆ విలువైనది దేవుని యొక్క వాక్యమే. వాక్యమును నువ్వు అనుసరించి నడవకుండా లోకానుసారంగా నడుస్తున్నావు చూసావా? నీవు చచ్చిపోయిన వాడవే, నీవు చనిపోయిన వాడవే. కనుక పరిశుద్ధాత్ముడు నిన్ను పిలుస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను పిలుస్తున్నాడు. కుమారుడా, నీవు నా యొద్దకు రా, లోకానుసారమైన జీవితాన్ని మార్చేసుకో, దైవానుసారమైన జీవితంలోకి వెళ్ళి పరిశుద్ధాత్మదేవుడు పిలుస్తూ ఉన్నాడు. నువ్వు పాపాగ్నిలో పడి ఉన్నావు, లోకానుసారమైన జీవితం మునిగి ఉన్నావు. ఆ లోకమే శాపంగా నీ మీదకి వస్తుంది. నువ్వు మారు మనసు పొందే కృపను పరిశుద్ధాత్మ సిద్ధంగా ఉన్నాడు. తీర్మానం చేసుకుందామా? దేవుని యొక్క సంకల్పం ఎలా ఉందో, దేవుని యొక్క ఆలోచన రీతిగా ఎలా ఉందో, ఆయన వాక్యానుసారంగా నడిచిన యొక్క కృపను పరిశుద్ధాత్మ సిద్ధంగా ఉన్నాడు. లోకము లోకం అంటున్నావేమో, ఆ లోకము నిన్నే ముంచేస్తుంది, జాగ్రత్త. పరిశుద్ధాత్మ యొక్క వాక్కుల చేత నింపబడి ఆయన కృపావరం సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకములో సంపాదించింది వ్యర్థమే, ఆయన యందు లోకములు సంపాదించిన కంటే డబ్బులుగా ఉంచాడు. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడైన యేసయ్యా, జీవము గల దేవానికి వందనాలు.
నీ కృప ఎంతో గొప్పది అయినా ఇంతవరకు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా ప్రభా హృదయంలో ఫలించుటకును నీ కృప అనుగ్రహించి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.